అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ శక్తివంతమైన నెంబర్ని, అంటే ఈ ఏంజల్ నెంబర్ని మీరు ఒక్కసారి రాసి చూడండి. ఖచ్చితంగా మీరు కోరింది కోరినట్లుగా జరిగిపోతుంది అనమాట. ఎందుకంటే చాలామంది కోరికలు తీరక చాలా బాధపడుతుంటారు. అలానే కొన్ని పనులు అనేటివి డిలే అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలి, ఎవరు మాకు దిక్కు అని అనుకుంటున్నప్పుడు మీకు ఈ వీడియో అనేది చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఏంజల్ నెంబర్ అనేది చాలా శక్తివంతమైందండి. ఏంజల్ నెంబర్స్ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఎలాంటి పూజలు చేయాల్సిన అవసరం లేదు, అలానే ఎలాంటి నియమాలు కూడా పాటించాల్సిన అవసరం లేదన్నమాట. ఏవి కూడా చేయకుండా మన కోరికలు తీర్చేసే శక్తి అనేది ఏంజల్ నెంబర్స్కి అలానే స్విచ్ బోర్డ్స్కి అయితే ఉంటుందన్నమాట. కాకపోతే దేనికైనా సరే ఫ్రెండ్స్, మనం పూజ చేసినా, మంత్రం చెప్పుకున్నా, స్విచ్ బోర్డ్స్ చెప్పుకున్నా, ఎలా ఏంజల్ నెంబర్స్ చెప్పుకున్నా సరే మనకి నమ్మకం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ నమ్మకం అనేది లేకపోతే మీరు ఎంత చేసినా, ఎన్ని మంత్రాలు చెప్పినా, ఎన్ని స్విచ్ బోర్డ్స్ చెప్పినా, ఎన్ని ఏంజల్ నెంబర్స్ చెప్పినా సరే ఒక్క చీకర పుల్లంత లాభం కూడా మీకైతే రాదన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా నమ్మకం అనేది చాలా ఎక్కువగా పెంచుకోవాలి. ఎంత ఎక్కువ నమ్మకాన్ని పెంచుకుంటే అది కూడా ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకునే నమ్మకం అనేది ఇతరుల మీద కాదండి, అంటే మనుషుల మీద కాదన్నమాట. కేవలం ఆ భగవంతుడి మీద, ఆ యూనివర్స్ మీద మనం నమ్మకం పెంచుకుంటేనే మన కోరికలను తీరుతాయి. అలా కాకుండా భగవంతుడిని వదిలేసి ఇతరుల మీద, చుట్టుపక్కల వాళ్ళ మీద, ఇంటి పక్కన వాళ్ళ మీద, బంధువుల మీద, ఇలా ఎవరి మీదైనా సరే నమ్మకం పెట్టుకున్నారంటే ఆ నమ్మకం అనేది ముంచేస్తుంది అనమాట. నేను అందరినీ గమనించే చెప్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు చుట్టుపక్కల మొత్తం అందరూ ఇలానే ఉన్నారు కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కొంచెం ఏమరపాటుగా ఉన్నా సరే ముంచేస్తున్నారనమాట. ముంచేయడమే కాదండి, మనం ఎంత మంచి చేసినా సరే ఆ మంచిని మొత్తం మరిచిపోయి మనల్ని చెడ్డవాళ్ళగా చిత్రీకరిస్తున్నారు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ మీకు ఎప్పుడు రాకూడదు, అలా మీరు ఎప్పుడు ఉండకూడదు అంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేయండి. నమ్మకం అనేది కేవలం ఆ భగవంతుడి పైన మాత్రమే పెట్టుకొని అప్పుడే మీకు మంచి జరుగుతుందన్నమాట. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ ఏంజల్ నెంబర్ ఏంటి అంటే, ఇది మనం చెప్పుకోవడమే కాదండి, రాసుకోవాలన్నమాట. మీ లెఫ్ట్ హ్యాండ్ పై మనం వాచ్ పెట్టుకుంటాం కదండి రిస్ట్ దగ్గర, ఇలా లెఫ్ట్ హ్యాండ్ పై మనం వాచ్ పెట్టుకునే దగ్గర ఈ నెంబర్ అనేది రాసుకోవాలన్నమాట. చాలా శక్తివంతమైన నెంబర్ ఇదండి ఇది. ఈ ఏంజల్ నెంబర్ అయితే మీరు రాసుకొని తర్వాత మీరు చాంట్ చేసుకోవాలన్నమాట. మరి అసలు ఆ ఏంజల్ నెంబర్ ఏంటి అంటే 334, 334 అన్నమాట. 334 అన్న ఈ నెంబర్ని మనం వాచ్ పెట్టుకునే దగ్గర రాయాలి. అది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా సరే రాసుకోవచ్చు. కాకపోతే ఏ కలర్ పెన్ అంటే బ్లాక్ తప్ప, బ్లాక్ని మాత్రం అవాయిడ్ చేసి మిగతాది ఏదైనా బ్లూ కానీ, రెడ్ కానీ, గ్రీన్ కానీ ఇలా ఏదైనా సరే. మరీ ముఖ్యంగా గ్రీన్ యూస్ చేస్తే చాలా మంచిదన్నమాట. బ్లాక్ కాకుండా ఏదో ఒక పెన్ అయితే మీరు రాసుకోండి. ఇలా రాసిన దాన్ని థిక్గా రాసుకోవాలన్నమాట. జస్ట్ పైన రాసామంటే రాసామని కాకుండా కొంచెం థిక్గా ఒక 3-4 టైమ్స్ దాని మీదే రాస్తూ ఉంటే అది కొంచెం థిక్గా అవుతుంది కదా. ఇలా 334 అని రాసుకున్న ఈ నెంబర్ని మీరు చాంట్ చేసుకోవాలి. 21 రోజులు మీరు ఖచ్చితంగా ప్రతిరోజు చేయాలన్నమాట, మర్చిపోకూడదండి. ఇక్కడ కొంతమందికి ఒక డౌట్ రావచ్చు, ఒకసారి చేతి మీద రాసుకుంటే మళ్ళీ మేము ఆ పని ఈ పని చేయడం పోతుంది కదా, లేదంటే హౌస్ వైఫ్స్ అయితే ఇంట్లో అంట్లు చేయడం కానీ, లేదంటే బట్టలు వాష్ చేయడం, ఇలా ఏదో ఒక సమయంలో పోతుంది కదా. ఏం చేయాలంటే ఏం ప్రాబ్లం లేదన్నమాట. మీకు అది చెరిగిపోయినా సరే అది అక్కడ ఉంటుంది అని మీకు తెలుస్తుంది కదా, దాన్ని చూసుకుంటూ తలుచుకుంటూ ఉండండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ప్రతిరోజు కూడా చేతి మీద రాసుకోవాలి, అలానే మీరు చాంట్ చేసుకోవాలి. ఎన్నిసార్లైనా సరే ఫ్రెండ్స్, ఒక 2 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ టైమర్ అనేది ఆన్ చేసుకొని చాంట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం, మనం పాటించాల్సిన నియమం ఏంటి అంటే, ప్రతిరోజు కూడా అంటే మీరు ఫస్ట్ ఎగ్జాంపుల్కి ఈ రోజు అనుకోండి, మార్నింగ్ 8కి కానీ 9కి కానీ స్టార్ట్ చేశారనుకోండి, ఇక ప్రతిరోజు అంటే 21 రోజులు వరుసగా అదే టైంకి చేయాలన్నమాట. మీరు స్టార్ట్ చేసే రోజు ఏ టైం అయితే ఉంటుందో, అది పొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఏ సమయం అయితే ఉంటుందో బ్రహ్మ ముహూర్తంలో చేస్తే ఇంకా మరీ మంచిదన్నమాట. అలా కుదరని వాళ్ళు మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోండి. ఇలా మీకు ఏ సమయంలో అయితే కుదురుతుందో ఆ సమయంలోనే మీరు 21 రోజులు కంటిన్యూగా మర్చిపోకుండా చేసి చూడండి. డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో ఒక చిన్న మార్పు అనేది వస్తుందన్నమాట. మీ కోరిక ఏదైనా కానివచ్చు ఫ్రెండ్స్, మీరు అలా నెంబర్ని రాసుకొని 334 నాకు ఆ జాబ్ కావాలి కానీ, లేదంటే నాకు అంత డబ్బులు రావాలి అని కానీ, ఇలా ఏదైనా సరే నాకు సంతానం కలగాలి, వివాహం జరగాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలి, ఇలా ఏదైనా సరే మీరు చెప్పుకుంటూ ఉండండి, చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. చెప్పాను కదా, ముందు చెప్పినట్లుగా నమ్మి నమ్మకంతో చెప్పుకోండి, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక చూసారు కదండి ఇది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.